హాయ్ అండి, నేను నా స్టైల్లో పప్పుచారు ఎలా చేస్తానో చూపిస్తాను. దీనికి ముందుగా ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకొని నీట్గా పప్పు మునిగేంత వరకు, అంటే ఒక గ్లాసుకి ఒక గ్లాసున్నర అలా వాటర్ వేసుకోవాలండి. ఆ తర్వాత ఆనియన్, అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, రెండు టమాటాలు వేసి త్రీ విజిల్స్ వేయించుకోవాలి. ఆ తర్వాత పప్పు ఇలా ఉడికిన తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి వంకాయలు అలాగే బెండకాయలు వేసుకోవాలండి. బెండకాయల వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అంతా చింతపండు నానబెట్టుకొని rasam తీసుకొని వేసుకోవాలి. అలా చింతపండు rasam వేసుకున్న తర్వాత మనకు తగినంత వాటర్ కూడా వేసుకోవాలి. తర్వాత మన టేస్ట్కి సరిపడంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు వేసుకొని మరిగించుకోవాలి. మనం వేసిన ఈ కూరగాయలన్నీ ఉడికేంత వరకు మరిగించుకోవాలండి. దీనిలో మెయిన్గా మనకి ఇలాగా కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి పప్పుచారుకి. కొత్తిమీర వల్ల మనకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. ఇలా మనం వేసిన వెజిటబుల్స్ ఉడికిపోయే వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఆవాలు, కొద్దిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. వెల్లుల్లి వేగిన తర్వాత ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు, అలాగే ఒక మూడు ఎండుమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా మరిగించుకున్న పప్పుచారులో కలుపుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పప్పుచారు రెడీ. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.